यागुंसस्तदिशो रुद्राविदस्थिरे
కేశాగో సహస్రయోజనే వధన్వాని జన్మసి స్వాహా.
रुद्रेभ्यो ये पृथिव्यां येषामन्नविषवस्तेभ्यो दश दश दक्षिणा दश प्रतीचेर्दशोर्ध्वास्ते
ప్రాచేర్దశ దక్షిణా దశ ప్రతీచేర్దశోదీచేర్దశోర్ధ్వాస్తే నమస్తేభ్యో దశ ప్రాచేర్దశ దక్షిణా దశ ప్రతీచేర్దశోదీచేర్దశోర్ధ్వాస్తేభ్యో నమస్తే నో మృడయంతు తే యద్విశ్వాయశ్చ ద్వేష్టితం భోజంభే దదామి స్వాహా.
यश्चनो నమో
రుద్రేభ్యో ఏ దివి येषां వర్షమిషవస్తేభ్యో దశ ప్రాచేర్దశ దక్షిణా దశ
దశ ప్రతీచేర్దశోదీచేర్దశోర్ధ్వాస్తేభ్యో నమస్తే नो మృడయంతు విశ్వాయశ్చనోద్వేష్టితం భజంభే దధామి స్వాహా.
ర్ధ్వాస్తేభ్యో ते యద్విశ్వో
అమ్మా, ఇప్పుడు మృత్యుంజయ మహాహోమము మూడు పర్యాయాలు చెప్తాము. మృత్యుంజయ మహామంత్రాన్ని మూడు కూడా త్రిగుణ అతీతుడు, చక్షువుడు, స్వామివారి యొక్క సూర్య అగ్ని చంద్రాదులు మన మూడు జన్మల త్రిజన్మ పాప సంహారం. అటువంటి మూడు సార్లు మీ చేత మృత్యుంజయము. మరొక్కసారి వినండి, మీకు గోమయ పిడకలు ఇవ్వడం జరిగింది. దంపతులుగా ఉంటే దంపతులు, విడిగా ఉంటే విడిగా. ఈ ఆహుతులు మూడింటికి కూడా సరిసమానంగా లోపల వేయండి. అంటే మూడు ఆహుతులకి అన్నండి గుప్పెడు గుప్పెడు చొప్పున మొత్తం సరిపోవాలి. ఏవైనా మిగిలితే చివరిసారి మొత్తం వేసేయండి. పళ్ళాలు కూడా ఎవరు లోపల వేయొద్దు, అవి కూడా చెక్కవే కాబట్టి సందేహం కలుగుతుంది కాబట్టి నేను చెప్తున్నాను. శాస్త్రీయత్వం కోసం విజయవాడ నుంచి అవి తెప్పించడం జరిగింది. కావున మూడు గుప్పెళ్ళగా వాటిని లోపల వేయండి. పదకొండు గంటల నుండి ప్రసాదం ఏర్పాటు కూడా ఉన్నది. కావున భక్తులు ఒకవేళ ఇప్పుడు అందుబాటులో లేకపోయినా ఆ సమయానికి వచ్చైనా సరే ప్రసాదం స్వీకరించవలసినదిగా కోరుతున్నాము.
మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
త్రియంబకం
యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
త్రియంబకం
భగం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
ఆ పూర్ణాహుతికి మీకు ఇచ్చినటువంటి మూటకే ఐదు సార్లు చూపించండి. అవసరార్థం కదలీ ఫలే నివేదయామి. అగ్నిదేవుడికి కాదమ్మా, మీకు ఇచ్చిన మూటకే ఈ పండ్లని చూపించండి ఐదు సార్లు. ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
చెప్పండి.